సతీష్ అన్న చూపించిన పాస్ట్ వీడియోస్ లో ఇదే ఆ స్కూల్.
అరే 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 అనుకోరు, అరే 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 నడు ఉరుకో అరే నడు ఉరుకోరు. అవునా?
దయ్యాలు దయ్యాలు.
అరే బండి, అరే బండి.
నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది.
Welcome back to Satish Liker YouTube channel.
ఏం సతీష్ అన్న లేదు, మనం వీడియో తీస్తున్నాం ఏంది? ఏం లేదు guys, just chill night out ఎట్లా చేస్తున్నామో జస్ట్ చూపిస్తున్నాం మీకు. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో అయితే పూజ, తొలి ఏకాదశి పూజ అయితే ఉంది.
భజన్ భజన్
భజన్ అంట, భజన్ అంట అదైతే ఉంది.
ఇవాళ నైట్ అవుట్.
రేపు పొద్దున మార్నింగ్ తిని పెడతారు.
వాళ్ళు ఏంది తిండి పెడతారంట, తిండి పెడతారంట.
సో ఇవాళ నైట్ మొత్తం నైట్ అవుట్ చేస్తారు కదా మీరు అందరు 6 మెంబర్సా?
ఎంజాయ్
ఓకే.
మాతో పాటు మీరు కూడా చేయండి గైస్.
ఎంజాయ్ పండు.
ఎంజాయ్ చేస్తున్నాం గైస్, చిల్ చిల్ గైస్. ఇప్పుడైతే మేము ఊర్లో ఉన్నాం. మీరు పాస్ట్ వీడియోస్ చూసుకున్నారు అనుకుంటా సతీష్ లైకర్ది. ఇక్కడ స్కూల్ ఉంది, హారర్ గా అన్ని ఉంటాయి, ఇల్లులు అవన్నీ చూస్తే భయం వేస్తుంది గైస్. ఆ ప్లేస్ ఈరోజు మేము ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం మీకు అందరికి. ఆ ప్లేస్ ఈరోజు మేము ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం మీకు అందరికి.
వచ్చేసావా? ఏదో చుట్టం చూపుకి పిలిచాలక్క. ఎవరెవరు పోతున్నారు నీతో పాటు?
నిజంగా ఉందా లేదా అందరు
నాతో పాట అందరూ పోతురు.
వీళ్ళందరా?
మీరు కూడా.
మరి నేను ఒక్కదాన్ని పోతే నాకు భయం వేస్తుంది కదా, భయం వేస్తుంది కదా, భయం
సరే,
ఏమి పెద్ద ఏమో ఇక్కడ.
వేస్తుంది నాకు.
ఈమెనే పెద్ద దయ్యం ఉంది గైస్, ఇంకా ఈమెకేం భయం వేస్తుంది?
సబ్స్క్రైబర్స్కి అడుగు మీరు వస్తారా ఏమో అని.
నేను పోయినప్పుడు మీరు రండి, నేను పోయినప్పుడు మీరు రండి, నాతో పాటు రండి మీరు. అయితే మేము స్టార్ట్ అవుతున్నాం గైస్, చూసుకోవచ్చు మీరు.
చలో వెళ్దాం.
చలో let's go 11.
చలో
మా మమ్మీ అయితే చూసుకో, మా మమ్మీ అయితే చూసుకో. హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్. మా మమ్మీ పంపించనంటుంది కానీ అయినా మేము వినాం గైస్, వెళ్దాం.
హాయ్. ఇక్కడైతే చూడండి గైస్.
మీ మమ్మీకి ఇట్లా తీసుకొస్తున్నావా?
మా మమ్మీ భయపడుతుంది గైస్, వద్దు.
మా మమ్మీ రాదు.
మమ్మీ భయపడుతుంది గైస్, వద్దు గైస్.
ఆల్రెడీ ఇంట్లో ఒక దయ్యం ఉంది కదా, మళ్ళీ ఆల్రెడీ ఇంట్లో ఒక దయ్యం ఉంది కదా, మళ్ళీ ఇంకా దయ్యం ఎందుకు అని.
చలో let's go,
చలో let's go. మేము పోతున్నాం.
మేము పోతున్నాం. చలో పోదాం.
రైట్, చలో.
నేనైతే ఏం లేదు గైస్, మొత్తం ఈయన మీదనే చెప్తున్నాను, డిపెండ్ అయ్యి ఈయన మీదనే ఉన్నాం అందరం.
చలో చలో let's go,
ఏమన్నా అయితే ఆడ మాకు సంబంధం లేదు.
ఎందుకు బాయ్, ఎందుకు?
చలో.
చలో
పోదాం,
School school school.
చలో fast.
Dangerous haunted house, haunted house, dangerous haunted house.
సరే సరే, మనం ఎక్స్ప్లోర్ చేద్దాం నడురి. ఏమంటావు శ్రేయ? ఎక్స్ప్లోర్ చేద్దామా?
పోదాం. Okay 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 okay.
explore చేద్దామా?
చేద్దాం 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 చేద్దాం.
రేపు కూడా చేద్దాం, రేపు కూడా.
భయం కొంచెం భయం కూడా ఉంది గైస్, ఎందుకంటే నైట్ టైం కదా, ఆడ దయ్యాలు పడతారు గాయ్, దయ్యాలు పడతారు గాయ్.
చలో నైట్ టైంలో అంతా అంతా
అమ్మవారిని అయితే మొక్కేసి పోదాం,
అమ్మవారికి అయితే మొక్కేసి పోదాం.
ఎందుకంటే మనం పోతుంది దయ్యం దగ్గర కాబట్టి ఇక్కడ మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్
దయ్యం దగ్గర కాబట్టి మొక్కేసి పోదాం ముందు.
అమ్మవారిది.
మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్
కట్లమ్మ గుడి.
ఇప్పుడైతే మొక్కినా మనం అయితే ఇప్పుడు స్కూల్ కి అయితే రీచ్ అయిపోదాం.
కట్టమ్మ గుడి.
చలో ఇప్పుడు మన వెనకాల అమ్మవారు ఉంది, మనం ఏం భయపడొద్దు, ఓకేనా? Okay okay చలో.
జై మాతాకి, జై మాతాకి, జై మాతాకి.
జై భవానీ జై శివ, జై భవానీ జై శివ అనుకుంటా పోవాలి guys.
నాకేం పని లేదో పోతున్నాం వెనకాల.
Guys Vicky rider, Vicky rider
చలో చలో, పోయిండు లోపల పోయిండు ఆయన.
ఓ స్కూల్ కతే
గాయ్స్ మేమైతే పోతున్నాం.
చలో
వీడియో వీడియో
చలో చలో.
సగం రూట్ లో అయితే వచ్చినాం. ఇక్కడైతే లెఫ్ట్ సైడ్ బావి లాగా పోతున్నారు.
అగో ఎవరు పోతురు బావికి?
ఏ ఓ తేజస్ చూడండి guys, వెళ్ళిపోతున్నారు అందరూ.
సో ఇక్కడైతే బావి ఉంది, చూసుకోవచ్చు,
ఇక్కడైతే బావి
ఇందులో దయ్యం ఉంది ఒకటి.
చాలా లోతుంది. అవునా?
ఉండేది లేదు.
అరే రే రే రే, నిజమా? అరే రే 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 రే, అగో ఏముంది అనిపిస్తుందాడా?
అగో 8 9
అవునా?
వైట్
9 దయాలు కనిపిస్తున్నాయి కింద.
9 దయ్యాలు గైస్, 9 దయ్యాలు గైస్.
అరే పల్లి
పోదామా స్కూల్కి?
నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది.
చలో చలో నడు చలో నాగుబాయ్.
Danger danger person. చలో చలో బాయ్.
మొత్తం శాన్వి
అక్కడ పీరు ఉంది, పీరు. మొహరం పండుగకైతే వచ్చినాం మేము. అక్కడ ఇక్కడ చిన్న పీరు అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. 3 ఉన్నాయి.
చెప్పు శాన్వి, మీ తొట్టి గ్యాంగ్ మొత్తం తీసుకుని పోతున్నావా?
అవును గైస్ తీసుకోతున్నా.
అయ్యో ఇలా తొట్టి గ్యాంగ్ మొత్తం వీళ్ళంతా.
ఆమెకు భయం వేస్తుంది కాబట్టి మేము అలాది అలా భయం వేస్తుంది కాబట్టి మేము పోతున్నాం.
ఏంది?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అలా భయం వేస్తుంది కాబట్టి మేము పోతున్నాం.
అచ్చా నువ్వు వెనకాల తోడు.
మా బ్రదర్, బ్రదర్ పొట్టి పొట్టి బ్రదర్, పొట్టి పొట్టి బ్రదర్.
అచ్చా మీ బ్రదర్, స్మాల్ బ్రదర్. చలో చలో అందరు నడురి, ముంగ నడురి, చలో రే.
ఏ నేను నీకు సపోర్ట్, నేను కెమెరామ్యాన్స్
ఆడ చూసుకోవచ్చు, ఇక్కడ రండి గైస్. ఆడ చూసుకోవచ్చు ఎంత చీకటిగా ఉందో ఆడ.
ఎక్కడా
సపోర్టర్ ఉంటారు కదా, నేను
ఆడ చూసుకోండి ఎంత చీకటిగా ఉందో,
దాదా పోదాం దా.
కెమెరాలో పడా.
ఎంత చీకటిగా ఉందో, భయం వేస్తుంది.
ఏ మనిషి అది.
సురేష్ భయ్యా ముంగట ఒక దయ్యం కనిపిస్తున్నావు.
ఆయన పెద్ద దయ్యమైన చెట్టు కింద కూర్చుంటాడు.
అక్కడ చెట్టు కింద కూర్చున్నాడు.
అరే చెట్టు కాడ పోయి కూర్చుండే ఎవరు?
యా కార్ నహీ.
అరే
ఏ కార్ గయబుంగేలే అంత
చూసుకోవచ్చు. ఇదే సతీష్ అన్న చూపించిన పాస్ట్ వీడియోస్ లో ఇదే ఆ స్కూల్. ఇప్పుడు పోవడానికి భయం వేస్తుంది.
అవునా, ఇదేనా?
ఇదే,
అచ్చా ఇదేనా స్కూల్?
ఇదే
ఓకే ఇదేనా?
ఇదే ఇదే ఇక్కడ నుంచే గాయస్ మేము పోయేది.
ఇదేనా ఎంట్రీ?
ఇదే ఇదే
అవునా?
బంద్ మొత్తం అక్కడ.
ఇగో మొత్తం చీకటి గాయస్. ఇగో
గాయస్.
గాయ్స్ ఇప్పుడైతే మనం
పోదామా లోపలికి? మళ్ళీ ఏమంటారు?
పోదామా?
ఓకేనా?
పోదాం గాయ్స్.
చెప్పురా మీరు అందరు అందరు.
డేర్ చేసి పోతున్నా గాయస్ నేనైతే డేర్ చేసి పోతున్నా.
భయపడుతుంది
చలో
ఇప్పుడైతే మేము పోతున్నాం, లోపలికి పోతున్నాం
ఏడ లోపల పోతారు?
భయం అవుతుంది గాయ్స్.
స్కూల్ లోపలికి.
ఓకే. అయ్యా అదేంది ఆటోమేటిక్ డోర్ ఓపెన్ అవుతుంది? అయ్యా అయ్యా
గాయస్
ఆ? అదేంది డోర్ ఆటోమేటిక్ ఓపెన్ అయింది?
ఆటోమేటిక్ కాల్ అనుకుంటున్నాయి గాయ్స్.
అరే అరే అరే
ఆటోమేటిక్ కాల్ అనుకుంటున్నాయి గాయ్స్.
అరే అరే అరే
గాయ్స్ ఏమో గాయ్స్.
అరే టాయిలెట్ పోసుకున్నారు. అరే
అన్న కాల్ అనుకుంటున్నాయి అన్న.
అరే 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 అరే
అన్న కాల్ అనుకుంటున్నాయి అన్న.
వెళ్ళిపోదామన్నా.
వెళ్ళిపోదామా? నా ఉరుకోరు ఉరుకోరు ఉరుకోరి ఉరుకోరి.
గైస్
ఏంది నొక్కమే మిలిగినా ఏడికి పోయారు అందరూ?
నాకు భయం వేస్తుంది guys. నాకు భయం వేస్తుంది గాయ్స్.
నేను వెళ్ళిపోతున్నా, బాయ్.
మేమైతే వచ్చేసినాం. చూసుకోండి మొత్తం సరౌండింగ్స్ చూసుకోండి ఎట్లుంది, ఎంత భయంకరంగా అసలు డేంజర్ అయితే ఉంది గైస్.
ఎక్స్ప్లోర్ చేద్దామా?
చేద్దాం గైస్.
ఓకే,
ఫస్ట్ అడిగి వెళ్దాం.
గైస్ నాకు దాదా వాళ్ళు అందరు మోసం, మాకు వదిలేసి భయం వేస్తుందని వెళ్ళిపోయారు గైస్.
ఇప్పుడు మీరు 6 మెంబర్స్ ఎక్స్ప్లోర్ చేసేది.
నువ్వు అందరమే, నువ్వేమో కెమెరా, నువ్వేం చేయవు, నువ్వు కూడా పారిపోతావు.
చలో
మేమే ఇక్కడ ఉండేది ఇప్పుడు.
సరే ఓకే, చూద్దాం లా స్కూల్ ఎట్లుందో.
చేద్దాం, ఏం కాదు.
చూద్దాం.
హనుమాన్ చాలీసా పాడుకుంటా వేసేస్తాం.
ఏంది
అరే అరే ఆడ ఏముంది?
హనుమాన్ చాలీసా పాడుకుంటా ధైర్యం పెట్టుకోండి.
అరే ఆడ ఏముంది?
ఏడరా?
అన్న అన్న
అక్కడ ఏముంది?
అరే అరే ఎవరో అనుకుర్రాడా?
Run.
అరే ముందర అరే నడు, ఉరుకోరు ఉరుకోరు ఉరుకోరి ఉరుకోరి ఉరుకోరు ఉరుకోరి. అరే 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 అమ్మా ఏమైంది సాన్వి? అమ్మా ఏమైంది? అమ్మా ఎవడో అనుకురు కదా ఆడా ఉండేనా? ఇప్పుడు ఏం చేద్దాం? ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం.
అమ్మమ్మమ్మమ్మ
ఏం కాదు, మళ్ళీ ఒకసారి నార్మల్గా పాడుకుంటా నడవండి.
హనుమాన్ చాలీసా.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనండి.
జై హనుమాన్.
అన్న రిస్క్ ఎందుకన్న వద్దు
అరే కనుక్కోవాలి కదా మళ్ళీ ఎవరో.
వద్దు, వెళ్ళిపోదాం గాయ్స్.
వెళ్ళిపోయాం.
చూద్దాం రా ఎవరో మెల్లగా
అన్న, భయం వేస్తుంది.
సర్లే ఒకసారి చూసేద్దాం.
ఒకసారి నార్మల్ చూద్దాం ఎవరో.
అవును
అంటే మనకు తెలియదు కదా, కొత్తలో మనం.
ఇంకా
అంటే ఇప్పుడు వేరే వాళ్ళు వస్తే వాళ్ళకి పట్టుకుంటే ఏం చేస్తారు వాళ్ళు? చలో
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
నడు,
రిస్క్ ఎందుకు వద్దని చెప్తుంటే వినట్లేదు గైస్.
ఏం కాదు ట్రై చేద్దాం చూద్దాం.
మీరే పోండి ఫస్ట్, నాకైతే జరుగుతుంది, నేనైతే రాను.
సరే నడు.
భయం
నేను ఓన్లీ
శ్రేయా పోతా, శ్రేయా నడు. ఏం కాదు, నేను వెనకాలనే వస్తున్నాం.
ఆమె ఏమన్నది? అక్క ఏమన్నది?
ఏమన్నా నేనేమన్నా
ఏడా ఏడా చూసినాం మనం?
గాయ్స్ ముగ్గురు ఉన్నారు గాయ్స్.
ఏడా? అగో అగో.
అమ్మ మమ్మీ
అరే అరే అయ్యా సౌండ్ వస్తున్నాయి. అరే ఉరుకుర్రా ఉరుకుర్రా.
వద్దని చెప్పినా కదా అన్న, ఎందుకన్నా తీసుకెళ్తారు?
ఏడుండే చూసినావు నువ్వు నిజంగా?
నేను చూసిన.
నిజంగా ముగ్గురు
అన్న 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 అన్న
నువ్వు?
ముగ్గురు నలుగురు.
అన్న డాన్స్ ఆడుతున్నా.
అన్న డాన్స్ ఆడుతున్నా,
ఏడా?
డాన్స్ ఆడుతున్నా, అదో చూడన్నా.
అరే ఎవరాలంతా?
ఏమో వెళ్దాం, పైకి వెళ్దాం.
ఒకసారి వెళ్దాం, పైకి వెళ్దాం, పైకి వెళ్ళి చూద్దాం.
అరే అగో అగో ఏమో వైట్ డ్రెస్.
వామ్మో
అరే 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 అరే
ముగ్గురన్నా
ముగ్గురన్నా
ముగ్గురా?
నేను పోవాలా? నేను పోవాలి ఒకసారి.
నడు పైకి పోదాం, నడు నడు పైకి పోదాం.
పోతారా? పైకా పైకా
అందరు జై శ్రీరామ్ అనుకుంటా నడు.
జై హనుమాన్ జ్ఞాన్
రిస్క్ ఎందుకన్నా అన్న పైన వద్దన్న మెట్లు, రిస్క్ ఎందుకన్నా అన్న పైన వద్దన్న మెట్లు.
ఏం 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 కాదు, నడు నడు నడురా. ఎవరు పోతారు? నడు నడు, నేను వస్తున్నా నడు.
నేను వస్తా, నేను వస్తా, నేను వస్తా.
అన్న రిస్క్ ఎందుకన్నా ప్లీజ్ అన్న వద్దన్న.
ఏం కాదు నడు, నేను వస్తున్నా నడు నడు పైకి నడు
అన్న చూస్తున్నానా మనకే
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
వెళ్తున్నా, మనం
నడు పైకి నడు. చలో
జై శ్రీరామ్.
అరే అసిగా అవుతే
ఇట్లా పోదాం, ఇట్లా పోదాం, ఇట్లానే పోదాం, ఇట్లానే పోదాం, ఇట్లానే పోదాం నడు.
ఇట్లా నై అన్నారా అయితా
ఏం కాదు ఇట్లానే పోదాం దా నడు నడు.
వద్దనా అన్నా
అరే అయ్యా
అయితే సతీష్ అన్న ఈడి దాకానే పోయిండు, కానీ ఇప్పుడు మేము ధైర్యం చేసుకొని పైన దాకా పోతున్నాం. సో
అవునా? చలో పోదామా శాన్వి?
పోదాం పోదాం. ఒక్కొక్కరు వద్దు, నేనైతే లాస్ట్ పోతా. నాకు భయం.
నడు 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 నడు.
నేనైతే కెమెరామ్యాన్ దగ్గర ఉంటా.
అంటే ఓవర్ ఓవర్ భయం వేస్తుందంటే మమ్మీ
అరే భయం వేస్తుందన్న, మీరు రండి అన్న ముంగటికి, భయం వేస్తుంది,
చెట్లు చూసి భయం అవుతుంది అన్న. నువ్వు రా అన్న ముంగటికి భయం వేస్తుంది
సరే నేను వస్తాను నడు.
మీరు ముంగటికి రండి.
అన్న, నువ్వు రా అన్న. అరే అన్న దెబ్బకు రాబే ప్లీజ్ అన్న,
సరే నడు, నేను ఉంటా ముంగట.
నాకు భయం వేస్తుంది, ఇక్కడ ఏముంటుందో తెలియదు.
భయం వేస్తుందిరా.
పైన ముగ్గు కనిపించరు,
గాయస్ గాయస్ ముగ్గురు కనిపించారు. మేమైతే
చెట్లలో ఏముంటుందో తెలియదు గాయస్. అసలు రావద్దు గాయస్, కానీ గాయస్ ఉంది
గాయస్ మేము ఇది రిస్క్ చేస్తున్నాం.
చూద్దాం. బా ఎవరు లేరు,
రా. రండి రండిరా.
రండి, ఎవరు లేరు. బా బా
గాయస్, వద్దు గాయస్,
అన్న ఎవరు ఉర్రన్నారా?
ఎవరు లేరు ఆడా. ఇగో దా నడురి.
భయం అవుతుంది అన్న, భయం అవుతుంది
చలో శాన్వి దా, శాన్వి నువ్వు ఉన్నావు కదా దా.
అన్న.
అన్న భయం వేస్తుంది.
ఏడా ఏడా ఏయ్ ఏడా ఎవరు లేరు.
చూడండి గాయస్,
అయ్యో పట్టు నడు నడు నడు.
వెళ్ళిపోయింది గాయస్ మొత్తం. ఇప్పుడు దాకా నడుచుకుంటూ వచ్చినాం గాయస్.
ఏడుండే? అయ్యా మాయమైపోయిండు.
అక్కడ ఉండే కదా గాయస్.
నేను బి చూసిన గాయస్. ఇగో
ఇక్కడైతే దయ్యం వచ్చిందని వచ్చడానికి చూస్తే ఎవ్వరు లేరు
ఏడా మనం విన్నా కదా ఇంతకుముందు చూసింది.
ఇక్కడనే గైస్, ఇక్కడనే గైస్ చూసింది కూడా
సరేలే చూద్దాం ఆగు ఎక్కడుండో.
గాయస్ ఇక్కడనే ఉంటుంది గాయస్, పక్కా అంటున్నా నేను.
అవును గాయస్ ఇక్కడనే ఉంటుంది.
గైస్. ఇక్కడ ఉంటుంది
అయ్యా
గైస్. నెక్స్ట్ టైం అయితే రాను గైస్. ఫుల్ చూసి చెమటలు వచ్చేసినాయి గైస్ దయ్యాలతో చూసి
చెమటలు వచ్చేసినాయి.
నిజంగా దయాలు చూసినాం గాయస్.
గైస్. నిజంగా దయ్యాలని చూసినాం గైస్.
ఇక నెక్స్ట్ టైం అయితే ఇక్కడ రామ్ గాయస్.
బ్రీతింగ్ ఆగిపోయింది గైస్.
నడు వెళ్ళిపోదాం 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 నడురి.
जाके हल्लो तो ये होते होते भागो भागो. अरे पल्ला हल्लो तो पल्ला दूसरा
గైస్ ఇక్కడ దయ్యం అవి, అమ్మ నాకు భయం వేస్తుంది. నెక్స్ట్ టైం అయితే రాను నేను ఇక్కడికి, ఎవరికి తీసుకురాను కూడా, చాలా భయం వేస్తుంది గైస్. ఆల్రెడీ సతీష్ అన్న పార్ట్ దాంట్లో చూసుకున్నట్టు ఉన్నారు మీరు. చూడండి గైస్ ఇప్పుడు వస్తుంది మెల్లగా.
ఏం బాధ, ఇక్కడ నేనే ఉన్నా కాబట్టి అందరూ భయపెట్టింది నాకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం బాధ, ఇక్కడ నేనే ఉన్నా కాబట్టి అందరూ భయపెట్టింది నాకు.
నువ్వు ఉన్నావు అప్పటి నుంచి. అరే.